ఓ చిట్టి తల్లి సమయస్ఫూర్తి తల్లి ప్రాణం కాపాడింది. ఆ తల్లి ఏనాడు కూడా రోడ్డు కూడా దాటనివ్వలేదు. తాను వచ్చే వరకు వెయిట్ చేయాలని చెప్పేది. అమ్మకు ఎంతైనా భయం కదా. ఆగస్టు 6న మంగళూరులోని దొడ్డపల్లాపురం దగ్గరలోని ముల్కీ ప్రాంతంలో రాత్రి 7:30 గంటల సమయం అవుతోంది. 7వ తరగతి చదువుతున్న వైభవి స్కూల్ ముగిశాక దగ్గరలోని స్కూల్కి వెళ్తోంది. తల్లి 7 గంటలకు ట్యూషన్ దగ్గరకు వచ్చి తీసుకెళ్తూ ఉంటుంది. రోడ్డు దాటొద్దు, నేను వచ్చాకే తీసుకెళ్తానని చెప్పేది. ప్రతిరోజు అమ్మ చేయి పట్టుకునే వైభవి ఇంటికెళ్లేది. కానీ ఆ రోజు దురదృష్టం వెంటాడింది. ట్యూషన్ ముగిసిన తర్వాత వైభవి కాస్త ముందుకు నడుచుకుంటూ వస్తోంది. తన తల్లిని దూరంగా చూసి నవ్వింది వైభవి. ఇక 35 ఏళ్ల తల్లి చేతన అక్కడే ఉండమని చెప్పింది. సరిగ్గా వేగంగా రోడ్డు దాటుతూ ఉండగా స్పీడ్గా వచ్చిన ఆటో చేతనను తప్పించబోయి అక్కడే బైక్ మీద నిల్చున్న వ్యక్తిని బలంగా ఢీకొట్టింది. ఇటు ఆటో బలంగా ఢీకొట్టడంతో చేతనేమో ఆటో కింద పడిపోయింది. కానీ వైభవి మెరుపు వేగంతో పరిగెత్తుకెళ్లి ఆటోను పైకి లేపింది. అంటే ఆ పాప మాత్రమే లేపిందని కాదు, ఈలోపు ఆటోలో ఉన్నవారు కూడా కాలుని కింద పెట్టి ఆ చిన్నారి సాయంతో పైకెత్తగలిగారు. ఆటో కింద తన కళ్ల ముందే నలిగిపోయిన తల్లిని చూసి వైభవి తల్లడిల్లిపోయింది. అమ్మ అంటూ బోర్న ఏడ్చింది చిట్టి తల్లి. అమ్మ అలా నవ్వుతూ బయటకు వచ్చి పడిపోవడంతో తట్టుకోలేకపోయింది. ఇంతలో ఆటో డ్రైవర్తో సహా పక్కనున్న వారు సాయం చేశారు. వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఇదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డై ఆ దృశ్యాలు దేశవ్యాప్తంగా వైరల్గా మారాయి. అమ్మ ప్రాణం కాపాడేందుకు గట్టిగా కేక వేస్తూ పరిగెత్తికెళ్లిన వైభవి తన తల్లిని కాపాడుకుంది. ప్రస్తుతానికైతే హాస్పిటల్లో ఉన్న వైభవి తల్లి చేతన కోలుకుంది. ఆటో డ్రైవర్తో పాటు మరో యువకుడికి గాయాలయ్యాయి. కానీ తలకు నడుముకు బలంగా తాగడంతో చికిత్స తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఆ చిన్నారి సమయస్ఫూర్తికి అందరూ సెల్యూట్ చేస్తున్నారు. ఆడపిల్లని ఆగిపోలేదు, భయపడి సాయం కోసం ఎదురు చూడలేదు, కాపాడమని అడగలేదు. అమ్మ ఆటో కింద పడిపోయిందని వెంటనే ఆటోను పైకెత్తింది బంగారు తల్లి. తను లేపగలనా లేదా అని కూడా అనుకోలేదు, లేపాలి అంతే. అమ్మను కాపాడుకుంది. ఈ వీడియో ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. మొదట ఎవరో మహిళను కాపాడిన చిన్నారి అని అంతా అనుకున్నారు. కానీ ఆమె తల్లినేనని తర్వాత తెలిసింది. వైభవికి దేశవ్యాప్తంగా ప్రశంసలు దక్కుతున్నాయి. జిల్లా కలెక్టర్ ములలై ముగిలను కూడా సన్మానించారు. అందరి ముందు సన్మానించి ప్రశంసా పత్రం అందించారు. ఆ తర్వాత Mangaluru city police commissioner Anupam Agarwal బాలికను స్వయంగా ఆహ్వానించారు. బాలిక ధైర్య సాహసాలకు మెచ్చుకుని ఏం చదువుతున్నావని కుశల ప్రశ్నలు వేశారు. ఆ తర్వాత శాలువా కప్పి తలపై టోపీ పెట్టి సన్మానించారు. ప్రశంసా పత్రం, పండల్, జ్ఞాపికను అందించారు కమిషనర్. బాగా చదువుకొని గొప్ప స్థితిలో ఉండాలని పోలీసులు చిన్నారి వైభవిని ఆశీర్వదించారు. నీ ధైర్యం, నీ సమయస్ఫూర్తి ఇలానే కొనసాగాలి, ధైర్యం ఉంటే ఏదైనా సాధించొచ్చని కమిషనర్ కోరారు. నీలాంటి బ్రేవ్ గర్ల్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాలని, బాగా చదువుకోవాలని ఆకాంక్షించారు కమిషనర్. నీకు నచ్చిన చదువు ఇదే ధైర్యంతో చదువుకోమని చెప్పారు. అమ్మ ఆరోగ్యం ఎలా ఉందని అడగ్గా ఇంటి దగ్గరే విశ్రాంతి తీసుకుంటుందని చెప్పింది. డీసీపీ సిద్ధార్థ గోయల్, మరో డీసీపీ దినేష్ కుమార్, ఏసీపీ నజ్మాలు చిన్నారిని సన్మానించారు. ఇలా నేటి తరం పిల్లలు ఫోన్లకే పరిమితం కాకుండా అవసరం వస్తే సమయస్ఫూర్తితో ధైర్యాన్ని కూడా ప్రదర్శిస్తామని చూపించారని చెప్పుకొచ్చారు మంగళూరు పిల్లలు. మరి ఈ పాపపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.